కృష్ణా జిల్లా మచిలీపట్నం దివ్యాంగులమనే కదా అని అధికారులు మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన ఉమ్మడి జిల్లాల దివ్యాంగుల అధ్యక్షురాలు డాక్టర్ అమిరెడ్డి రజని. స్థానిక Machilipatnam Gandhinagar United Humans Right Protector Council కార్యాలయం నందు బుధవారం మధ్యాహ్నం నాడు ఉమ్మడి జిల్లాల దివ్యాంగుల అధ్యక్షురాలు doctor Amireddy Rajani, United Humans Right Protectors Council Krishna జిల్లా జనరల్ సెక్రటరీ గంటా సురేష్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ దివ్యాంగులు చాలామంది సమస్యలు ఎదుర్కొంటున్నారని, కొంతమంది దివ్యాంగులకు పెన్షన్లు పలు కారణాలతో తీసివేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ నాయకులకు రిటైర్మెంట్ అయినా వాళ్లకు పెన్షన్ ఇస్తున్నారు కదా, అలానే దివ్యాంగులకు కూడా తీసేసిన పెన్షన్ను ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతానికి కారణం ఏంటంటే, దివ్యాంగులు అనేవాళ్ళు చాలా విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యలు చాలా వరకు మేము వింటడం జరిగింది. ఎందుకంటే మా మేడం గారు దివ్యాంగురాలు కాబట్టి ఆమె దగ్గరికి సమస్యలు తీసుకుని చాలామంది వస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే రాజకీయ నాయకులకి పెన్షన్ ఇస్తున్నారు, వాళ్ళకి రిటైర్డ్ అయిపోయిన పెన్షన్ ఇస్తున్నారు, రిటైర్డ్ అయిపోయిన పెన్షన్ ఇస్తున్నారు, జీతాలు ఇస్తున్నారు. కానీ దివ్యాంగులకి ఏ పని చేసుకునే లేని, రెండు కాళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు, గుడ్డోళ్ళు, కుంటోళ్ళు చాలామంది ఉంటున్నారు. వాళ్ళకి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, పొలం ఉందని, అది ఉందని పెన్షన్ తీసేస్తున్నారు. వాళ్ళ జీవనాధారం మీద దెబ్బ కొడుతున్నారు. వాళ్ళ ఓట్లు అక్కర్లేదనా, లేకపోతే వాళ్ళు అసలు భూమి మీద పైకి మీకు పైకి రావట్లేదు, మీకు వాళ్ళంటే చిన్న చూపా మీకు దివ్యాంగులు అంటే. అది రాజకీయ నాయకులు చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దివ్యాంగులు చిన్న చూపు చూస్తున్నారు. దయచేసి అలా చూడకుండా వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వండి. వాళ్ళు కూడా మీకు ఓటర్లే, రేపొద్దున్న వాళ్ళు ఓట్లయితే కూడా మీరు గెలిచారు చాలామంది. అందుకని వాళ్ళని జాగ్రత్తగా చూసుకొని వాళ్ళకి రావాల్సిన రాయితీలన్నీ మీరు దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. దానికి ఒక ప్రెసిడెంట్ని ఒక ఏసీ వాళ్ళని మీరు చాలా కంటి రెప్పలా కాపాడుకోవాలి. చిన్నపిల్ల కంటే దారుణంగా ఉంటారు వాళ్ళ పరిస్థితి. చాలామంది చూస్తున్న రోడ్ల మీద దేకుతూ ఉంటారు. వాళ్ళకి బస్సు పాసులు ఇవ్వటానికి ఇబ్బంది పడుతున్నారు, ట్రైన్ పాసులు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. నడవటానికి ట్రైన్ సైకిల్ ఇవ్వటానికి కేవలం కలెక్టర్ ఆఫీసులో ఉన్న ఆఫీస్ కూడా ట్రైన్ సైకిల్ ఇవ్వటానికి ఇబ్బంది పెడుతున్నారు. ఆ దివ్యాంగుల్ని మెట్లెక్కి పైకి వెళ్ళలేకపోతున్నారు. ఎన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయ నాయకులు ఎలక్షన్ దగ్గర వస్తున్నాయి కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ అందరం చూసుకోవాల్సిన బాధ్యత మీకుందని మనం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, కొంతమంది దివ్యాంగులు, కొంతమందే కాదు చాలామంది దివ్యాంగులు, అందరూ అసలు దివ్యాంగులు అనేవాళ్ళు కూడా చాలామంది చాలా సమస్యలతో పోరాడుతున్నారు. ఇప్పుడు సమస్య ఏంటంటే పెన్షన్. మెయిన్ వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చేది 3000 పెన్షన్. ఆ పెన్షన్ కూడా ఇప్పుడు చాలామందికి తీయటం జరిగింది. ఎందువలనంటే కరెంటు బిల్లు మీకు ఎంత వస్తుందని కరెంటు బిల్లు కోసం తీసేశారు. నెక్స్ట్ మా పేరు మీద ఏది లేకపోయినా అది పొలం ఉందనో ఇల్లు ఉందనో అది చెప్పి బిల్లు పెన్షన్ తీసేయటం జరిగింది మేడం అని చెప్పి కొంతమంది దివ్యాంగులు గతంలో నాకు కొంతమంది అర్జీలు కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కరెంటు బిల్లులు పెరుగుతూ వెళ్తున్నాయి. కరెంటు బిల్లులు పెరుగుతూ వెళ్తుంటే ఆ కరెంటు బిల్లు పెరిగితే వాళ్ళు ఏం చేస్తారు? పెన్షన్ దానివల్ల కట్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు రాజకీయ నాయకులు రిటైర్మెంట్ అయిపోతే వాళ్ళకు కూడా ఒక పెన్షన్ అనేది ఇస్తున్నారు. దివ్యాంగులు ఏ పాపం చేశారు? దివ్యాంగులకు వచ్చేది ఆ పెన్షన్ 3000 రావాల్సిందిగా ఇప్పించవలసిందిగా ఎవరి అయితే దివ్యాంగులు పెన్షన్ కోల్పోయారో వాళ్ళకి మళ్ళీ పెన్షన్ ఇప్పించవలసిందిగా నేను సవినయంగా కోరుకుంటున్నాను. దివ్యాంగులు అనేది చాలామంది సొసైటీలో చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఎందుకు దివ్యాంగుల ఆఫీసులో, కలెక్టర్ ఆఫీసులో పెరాలసిస్ వాళ్ళు, వీల్ చైర్కి పరిమితమైన వాళ్ళు ఇక్కడికి రావాలంటారు దివ్యాంగుల అసిస్టెంట్ డైరెక్టర్ గారు. నెక్స్ట్ మనుషులు వస్తేనే నేను ఇస్తానంటారు. వాళ్ళ పేరెంట్స్ నెక్స్ట్ ఎవరో వచ్చి వీడియో కాల్ చూపిస్తామన్నా వాళ్ళు రానివ్వండి మేము ఇస్తామన్నారు. వాళ్ళు అక్కడి నుంచి రావాలంటే వాళ్ళకి ఎంతో డబ్బులు ఖర్చు అవుతాయి. నెక్స్ట్ ఇంకోటి, ఇది నేను కృష్ణా జిల్లా కలెక్టర్ గారిని కూడా సవినయంగా కోరుకోవటం జరుగుతుంది. సార్, దివ్యాంగులు ఏడీ ఆఫీసులోనే చాలామందికి అన్యాయం జరుగుతుంది. ట్రైసైకిల్ కావాలన్నా వీల్ చైర్లు కావాలన్నా డైరెక్ట్గా మనిషి రావాలి. నెక్స్ట్ ఏడీ గారే ఇది ప్రజలకి ఎప్పుడోకప్పుడు ఏడీ ట్రైసైకిల్ కానీ వీల్ చైర్ కానీ ఎప్పుడోకప్పుడు ఇస్తాం, కానీ దీన్ని ప్రజలకి ఒక అలవాటుగా చేయబాకండి అని నాకు కాల్ చేయటం జరిగింది. గవర్నమెంట్ ఉన్నది దివ్యాంగులకి ట్రైసైకిల్స్ వీల్ చైర్లు ఇవ్వటానికే కదా. గోడౌన్లో అనేది గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి వెహికల్స్ వస్తున్నది, అది ఇవ్వటానికి మీరు ఒక అలవాటు చేయబాకండి అని ఏడీ గారు నాకు ఫోన్ చేసి చెప్పటం జరిగింది. దివ్యాంగుల ఆఫీసు గారు ఏడీ గారికి ఒకటే చెప్తున్నాను, సార్, దివ్యాంగులు అనేది గౌరవించి రాలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి కన్సిడర్ చేయండి. ఇదొక్కటే నేను కోరుకుంటున్నాను. గవర్నమెంట్ను కూడా పెన్షన్లకి ఎవరైతే తీసేశారో వాళ్ళకి పెన్షన్ పునరుద్ధరించాలని, రూల్స్ ప్రకారమే, రూల్స్ అగెనిస్ట్గా కాదు, రూల్స్ ప్రకారమే మళ్ళీ వాళ్ళని ఎంక్వైరీ చేసి పెన్షన్ మళ్ళీ ఇప్పించవలసిందిగా కోరుచున్నాము. దయచేసి దివ్యాంగులు కూడా ఒక మనుషులే అని నేను చెప్పటం జరుగుతుంది.